తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వారోత్సవాలను పురస్కరించుకొని పలు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని హన్మకొండ ఫైర్ ఆఫీసర్ నాగరాజు తెలిపారు. అదేవిధంగా వేసవికాలం సందర్భంగా అగ్నిమాపక శాఖ తరపున ఆయన ప్రజలకు పలు సూచనలు అందించారు.
నాగరాజు, నేను హన్మకొండ fire officer. So Hanamkonda fire స్టేషన్లో గత వారం గత మూడు నాలుగు రోజుల నుంచి వార అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటున్నాం. సో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటాం. సో వారోత్సవాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తుంటాం. సో ఆల్రెడీ ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు త్రీ డేస్ వారోత్సవాలు జరుపుకున్నాం. సో పద్నాలుగు తారీఖు ఫైర్ స్టేషన్లో ఆల్రెడీ కమామరేషన్ పరేడ్ చేసుకున్నాం. సో ఈ కమామరేషన్ పరేడ్ సందర్భంగా అగ్నిని ఆపే ఆపేటువంటి క్రమంలో చనిపోయిన వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ వారికి రెండు నిమిషాల పాటు మౌనం పాటి పాటిస్తూ శ్రద్ధాంజలి ఘటించాము. దాంతోపాటు అదే రోజు స్టేషన్లో ఒక చిన్న ఫైర్ ఎక్విప్మెంట్ యొక్క స్టాల్ ఏర్పాటు చేసి ప్రజల కోసం సందర్ ప్రజల కోసం ప్రజల యొక్క సందర్శన కోసం ఏర్పాటు చేశాము. రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి ట్వంటీ ఎయిత్ వరకు కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో రేపు హాస్పిటల్లో ఒక డెమో ఇవ్వ ఇవ్వబోతున్నాము. సబ్సిక్వెంట్గా ఎల్లుండి, అవతల ఎల్లుండి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈ వేసవి కాలం సందర్భంగా ప్రజలు కొన్ని సూచన ప్రజలకు మా డిపార్ట్మెంట్ తరఫున కొన్ని సూచనలు చేయదలిచాను. దానిలో మరి ముఖ్యంగా ఏంటంటే ఫ్రీక్వెంట్గా మాకు ఈ ఓపెన్ ప్లాట్స్లో ఉన్నటువంటి సిటీలో ఓపెన్ ప్లాట్స్లో ఉన్నటువంటి చెత్త కాలవేయడం వల్ల పక్కనే ఉన్న ఇంటి వరకు మంటలు వస్తే మాకు కాల్స్ వస్తుంటాయి. దయచేసి ఓపెన్ ప్లాట్లో ఏం చెత్త వేయకండి. ఓపెన్ ప్లాట్ ఉంటే దాన్ని నీట్గా పెట్టుకోండి. ఏమైనా చెత్త ఉంటే బయట మున్సిపాలిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి నా యొక్క మనవి. దాంతోపాటు చెట్లు కానీ లేకపోతే ఇతరత్ర ఏమన్నా కట్ చేసిన ఏమైనా ఉంటే వాటిని కొన్ని తగినంత వాటర్ సమక్షం వాటర్ పెట్టుకొని ఒక తగినంత అంటే సేఫ్టీ ప్రికాషన్ పాటిస్తూ మంటలు అంటియాలి తప్ప ఇష్టం వచ్చినట్టు మంటలు అంటిస్తే చుట్టుపక్కల వారు చుట్టుపక్కల వాళ్ళ మీద వెళ్తాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం. సో ఇదొకటి. దాంతోపాటు ఇళ్ళ ఇళ్లలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎలక్ట్రికల్ సేఫ్టీ గురించి కానీ, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ గూడ్స్ గురించి కానీ, ఆ తర్వాత కిచెన్లో మనం వంట చేస్తున్నప్పుడు ఎల్పిజి సిలిండర్ గురించి కానీ చాలా కేర్ఫుల్ కేర్ఫుల్గా ఉండాలి. ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్నటువంటి వస్తువులు, గూడ్స్ మాత్రమే వాడాలి. నాణ్యత లేకుండా నాసిరకంగా ఉన్నటువంటి గూడ్స్ను వాడితే మన ప్రమాదం మనకు ప్రమాదం మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. ఏదున్నా సరే స్టాండర్డ్ వస్తువులు వాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు ఎక్కడైనా సరే మనం ఈ వేసవి కాలంలో స్నానం చేయడం కోసం ఓపెన్ వాటర్ ఉన్నటువంటి సోర్సెస్ దగ్గర వెళ్ళి చనిపోతూ ఉంటారు. చాలా కాల్స్ వస్తుంటాయి మాకు వస్తుంది. దయచేసి ఈ సందర్భంగా ప్రజలకు ప్రజలకు నా ముఖ్య గమనిక ఏంటి ముఖ్య సూచన ఏంటంటే, ఈ ఓపెన్ వాటర్లో స్నానం చేయడం కోసం వెళ్ళకండి. అక్కడ ఎంత లోతుందో ఎవరికి తెలియదు. ఆల్రెడీ మాకు గత రెండు రెండు నెలల టైంలో ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది. నలుగురు నాలుగు డెడ్ బాడీస్ రిట్రైవ్ చేయడం జరిగింది. సో దయచేసి అటువంటి ప్లేసెస్ వెళ్ళకండి. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు నా యొక్క ముఖ్య సూచన ఏంటంటే, అటువంటి పిల్లలు ఎవరైనా ఉండే ఉంటే వారిపైన ఒక మీరు ఒక కన్నేసి ఉంచండి. వారికి స్విమ్మింగ్ నిజంగా నేర్చుకోవాలంటే అందుబాటులో ఉన్నటువంటి ఈ district sports and youth officer వారి ఆధ్వర్యంలో నడిచేటువంటి స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ నేర్చుకోవాలని చెప్పి నా యొక్క మనవి. ఒకవేళ లేదు, ఇది అందుబాటులో లేదనుకుంటే ఖచ్చితంగా దాని యొక్క లోతు ఎంతైతే ఎంత ఉందో నిర్ధారించుకొని మనం ఈత నేర్చుకున్నా కానీ మనకి ఇబ్బంది లేదని మనం మనం నిర్ధారించుకున్న తర్వాత దాంట్లో ఈత నేర్చుకోవడం కోసం ప్రయత్నం చేయండి. ఈ వాటర్ బాడీస్తో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నా యొక్క మనవి. పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళలేకుండా చూడాలని చెప్పి నా యొక్క మనవి. ఒకవేళ అవి ఉంటే, వాటర్ బాడీస్ ఉంటే ప్రజలకు లేకపోతే ఆ కాలనీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ లేకపోతే ఎవరన్నా ఒక ఒకరు తప్పనిసరిగా ఒక ఒక బాధ్యత తీసుకొని అక్కడ డేంజర్ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి నా యొక్క మనవి. ఆ తర్వాత ఇవన్నీ పాటిస్తూ కూడా ఏమన్నా అంటువాడు ఇన్సిడెంట్ ఏమన్నా అయితే కూడా మాకు కాల్ చేయాలని చెప్పేసి నా యొక్క రిక్వెస్ట్. మా Hanamkonda fire station number eight seven one two six double nine three zero four, Hanamkonda fire officer number eight seven one two six double nine three zero five. దయచేసి ఈ నంబర్లు మీ మొబైల్ మొబైల్లో నోట్ డౌన్ చేసుకొని మా యొక్క సర్వీసెస్ మీరు అవైల్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much.